హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. మరో ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. జార్ఖండ్ లో రైలు ప్రమాదం జరిగింది. చక్రధర్పూర్ దగ్గర ఔరా సిఎస్ఎంటీ ఎక్స్ప్రెస్ రైలు 3 బోగీలు పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో 6 ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. రైల్వే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై రైల్వే అధికారులు స్పందించాల్సి ఉంది. మరోవైపు బీహార్లో కూడా సోమవారం రైలు ప్రమాదం జరిగింది. సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ సమస్తాపూర్ దగ్గర ఇంజన్ 2 బోగీల నుంచి ఇతర బోగీలు విడిపోయాయి. సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైలు దర్భంగా నుంచి న్యూఢిల్లీకి వెళ్తుండగా ఘటన జరిగింది. ఈ ఘటనలోని ఎవరికీ గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ రైలు కప్లింగ్ తెగిపోవడంతో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. అధికారులు అప్రమత్తంగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఇంజిన్ కోచ్లను కలిపే కప్లింగ్ విరిగిపోవడంతో రైలు 2 భాగాలుగా విడిపోగా వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేకులను వేసి రైలు ఇంజిన్ను నిలిపివేశాడు. దీంతో ఏం జరుగుతుందో తెలియక ప్రయాణికులు వణికిపోయారు. వెంటనే రైల్వే ఉన్నత అధికారులు అక్కడికి చేరుకుని రైలు కోచ్ను కనెక్ట్ చేయగా వెంటనే రైలు ఢిల్లీకి బయలుదేరి వెళ్లిపోయింది. పశ్చిమ బెంగాల్లోని వందే భారత్ రైల్లో భోజనం అందించిన సిబ్బందిపై ఒక ప్రయాణికుడు దాడి చేసిన ఘటన కలకలం రేపింది. ఓ వృద్ధుడు హౌరా నుంచి రాంచీకి వందే భారత్ ఎక్స్ప్రెస్లోని ప్రయాణించాడు. భోజనం సమయంలోని ఆయన దాలీని ఆర్డర్ చేశాడు. అయితే సిబ్బందిలో ఒకరు పొరపాటున మాంసాహారాన్ని తీసుకొచ్చి వడ్డించారు. ఆ ప్రయాణికుడు కాసేపటికి అది నాన్ వెజ్ అని గమనించి తనకు మాంసాహారాన్ని వడ్డించాడని వెయిటర్పై దాడి చేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలోని వైరల్ అవుతుంది. ప్రయాణికుడు తీరుపై నేటిజనులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చని చిన్న కారణానికి దాడి చేయడం సరికాదంటున్నారు. అయితే పొరపాటు జరిగింది, సమస్య పరిష్కరించమని రైల్వే అధికారులు తెలిపారు. Thank you for watching.